దేవుడి నామానికి స్తోత్రాలండి. మొట్టమొదటిగా నాకు దేవుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవుడికి కృతజ్ఞతలు, దైవజనులకు ఎంతో కృతజ్ఞతలు అండి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి. ఇక్కడ కూడుకున్న సహోదరులు సహోదరులందరికీ కూడా నా వందనాలండి. అసలు ఇది మాకైతే కలగానే ఉంది, నేను వస్తానని అయితే నేను అనుకోలేదు. మేము ఎన్నో రోజులుగా ప్రార్థన చేసుకుంటున్నాం, ప్రభువా ఏదైనా ఒక టైంలో మేము అక్కడికి వెళ్ళాలి, నేను అక్కడ ఉండాలి, దైవజనుల దగ్గర సన్నిధిలో ఉండాలని మేము ఎన్నో రోజులుగా ప్రార్థన చేసుకుంటున్నాం. మా పిల్లలు రిపబ్లిక్ డే హాలిడే వచ్చిందని ఎక్కడికైనా తీసుకెళ్ళమన్నారు. నేను జస్ట్ ఒక మాటలా అన్నాను. నా భర్త అయితే ఇంకా దే ప్రభుని అంగీకరించలేదు. నన్ను డాక్టర్ గారి దగ్గరికి మీరు తీసుకెళ్తారా అని అడిగానండి. అడిగిన వెంటనే అప్పటికప్పుడు ఆయన అంగీకరించి మరి మేము అప్పటికప్పుడు అనుకుని ప్రయాణమై వచ్చామండి. అయితే నాకు దైవజనులు రెండు వేల పద్దెనిమిది నుంచి పరిచయం అయ్యారండి. నేను రెండు వేల ఎనిమిదిలో ప్రభువుని అంగీకరించాను. మా ఇంట్లో నేను ఒక్కదాన్నే ప్రభువుని అంగీకరించానండి. ఎవరికి ప్రభు గురించి తెలియదు, నాకు ఎవరి సహకారం లేదు, నేను ఒక్కదాన్నే ప్రభులో ఉండేదాన్ని. అయితే నాకు ఈ బోధ అంటే తెలియదు. నాకు తెలిసిందల్లా ఏడ్చడం, అడగడం ఇదే తెలుసు. ఏడ్చి కన్నీరుతో అడగడమే ఇదే తెలుసు. కానీ దైవజనులతో కనెక్ట్ అయ్యాక ఇంకా ఏడవడం లేదు, తవరడమే అలవాటైంది, ఏడ్చేది లేదు. నిజంగా నేను ఎంతో ధన్యత పొందుకున్నానో, నా పట్ల కృప చూపించాడు దేవుడు. మాకు డైలీ అయ్యగారు స్వరం విన వినకుంటే మాకు తెల్లారదు. డైలీ మార్నింగ్ కంపల్సరీ మేము చూస్తూ ఉంటాం అనుదిన ఆరాధన. ప్రతి ప్రోగ్రాము మేము కంటిన్యూగా ఫాలో అవుతూ ఉంటామండి. అయితే మీరు ఉపవాసంలో ఉన్నారు కాబట్టి నేను ఒక మాట చెప్తున్నాను. దైవజనులు కనెక్ట్ అవ్వడం కూడా నాకు ఉపవాస ప్రార్థన ద్వారా కనెక్ట్ అయ్యారు. నాకు నాకు స్వయంగా దేవుడు ఒక వాగ్దానం ఇచ్చారండి. నా నా కుటుంబంలో ఎవరూ నమ్మలేదని చెప్పాను కదా. అయితే నా తండ్రి కోసం నేను అనేక సంవత్సరాలు ప్రార్థన చేశాను. అప్పుడు నేను ప్రార్థనలో ఉండగా దేవుడు నాకు ఒక వాక్కునిచ్చాడు. మరియ విన్నపాన్ని బట్టి నేను లాజర్ను బ్రతికించినట్టుగా నీ తండ్రిని నేను బ్రతికిస్తాను అని వాక్కునిచ్చారు. అయితే నేను ఏం చేశానంటే, వాగ్దానం ఇచ్చారని తెలుసు కానీ నాకు ఎలా పొందుకోవాలో అది నాకు తెలియదు. నేను ఒకరోజు ఏం చేశానంటే, ఏంటి ఎన్ని సంవత్సరాలు గడిచిపోతుంది కానీ నా తండ్రిలో ఎటువంటి మార్పు రావట్లేదు, నేను ఎలా ఇది ఎందుకు నాకు జరగట్లేదు, ఏంటి నేను నేను ఏమన్నా పొరపాటు చేశానని నేను అనుకుని ప్రార్థన చేసుకున్నానండి. ఆ రోజు ఉపవాసం ఉన్నాను.
ఉపవాసం ఉండి నేను ప్రార్థన ముగించుకోగానే నాకు మరి యూట్యూబ్లో గురి తప్పని ప్రార్థన అనే అది చూడమని దేవుడు నాకు ప్రేరేపించాడు. అది చూడగానే ఇంకా నాకు జవాబు వచ్చేసింది. యెహోషువ దేవుడు ఎలా అయితే వాక్యం దేవారాత్రులు ఒప్పుకోవాలని చెప్పారు, మీరు వాగ్దానం పొందుకుంటారు కానీ ఆ వాగ్దానాన్ని పక్కన పెడతారు, దాన్ని దేవారాత్రులు ఒప్పుకోరు, దాన్ని ఎప్పుడు మన కళ్ళ ముందు ఉంచుకోవాలని దైవజనుల వర్తమానం నేను విని వాక్యం ఒప్పుకోవడం స్టార్ట్ చేశానండి. ఇంకా దేవరాత్రులు అదే పాఠం పట్టాను. మరియు విన్నపాన్ని బట్టి లాజర్ని బ్రతికించినట్టు నా తండ్రిని బ్రతికిస్తానన్నావు, బ్రతికిస్తానన్నావు, బ్రతికిస్తానన్నావు. నేను అది నేను నేర్చుకున్నాను. అయితే ప్రార్థన చేసిన తర్వాత చింతిస్తారు మీరు అని ఆ వాక్యంలో ఉంది. చింత విడిచిపెట్టండి, మీరు చింతిస్తే మీకు ఎటువంటి కార్యం జరగదు అని అన్నప్పుడు నేను విశ్వ రూఢి అయిన విశ్వాసం మీకు రావాలి అని అందులో చెప్పారు. అవన్నీ నేను విని నేర్చుకొని ఒప్పుకోవడం స్టార్ట్ చేశానండి. పదమూడు సంవత్సరాలు మారని మా నాన్నగారు చర్చికి వచ్చారు. నేను బాప్తిసం తీసుకుంటానని ముందుకు వచ్చారండి. నమ్మడం స్టార్ట్ చేశారు. నిజంగా మిరాకిల్గా మారిపోయారు ఆయన. అయితే కొన్ని సంవత్సరాలు జరగని కార్యం అప్పుడు జరిగింది. నిజంగా మేము నా కుటుంబ సభ్యులు కూడా ఆశ్చర్యపోయారు. నన్ను ఆయన దెబ్బలాడేవారు, నువ్వు ఎందుకు అందులో నువ్వు అలా కన్వర్ట్ అయిపోయావు అని ఇలా అడిగేవారు. కానీ ఆయన మారి ఆయన నమ్మి ఆయన కూడా ప్రార్థనకి రావడం స్టార్ట్ చేశారండి. నెక్స్ట్ ఏంటంటే నేను దైవజనులతో కనెక్ట్ అయ్యాక చాలామంది ప్రార్థన నూనె ఇస్తున్నా సరే నాకు అంత ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇంకా ప్రా ప్రార్థన నూనె మీద పోయింది నాకు, ఒప్పుకోల మీద నేను నిలబడ్డాను, విశ్వాసం నేర్చుకున్నాను, ఎంతో నేను బలపడ్డానండి. అయితే నా జీవితంలో దేవుడు చాలా మేలు చేశాడని నేను నాకు ఆ సంవత్సరం రెండు వేల పద్దెనిమిది అంటున్నాను కదండి, ఆ సంవత్సరం నాకు వాక్కునిచ్చాడు, నీ లైఫ్ టర్న్ కాబోతుంది అన్నాడు దేవుడు. ఏంటి టర్న్ కాబోతుందంటే, ఏం టర్న్ కాబోతుంది అంటే దైవజనులతో కనెక్ట్ అవ్వడమే నా లైఫ్ టర్న్ అయిపోయిందండి. నా విశ్వాసం ఒక స్థాయికి వెళ్ళిపోయింది. విశ్వాసం అంటే తెలియదు నాకు, కానీ చెరలో ఉన్న వారికి విడుదల ఇవ్వడానికి, హితవత్సరాన్ని ఇవ్వడానికి ప్రభు వచ్చాడా అని అప్పుడే నాకు తెలిసింది. నా కళ్ళు తెరవబడ్డాయి, నాకు ఒక ప్రత్యక్షత వచ్చింది. ఏంటి క్రైస్తవులు అంటే ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు, శ్రమలు, ఇదే కదా జీవితం, ఏ శ్రమలు పడి పరలోక రాజ్యానికి వెళ్ళాలి అని ఇదే నేను తెలుసుకున్నాను తప్ప ఆ రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం నా లైఫ్ టర్న్ అయిపోయిందండి. నిజంగా దేవుడు కీడును మేలుగా చేస్తాడని, చీకటిని వెలుగుగా చేస్తాడని, మరణాన్ని జీవంగా మారుస్తాడని నేను తెలుసుకున్నాను. ఆ సంవత్సరం మాత్రం నా లైఫ్ చాలా టర్న్ అయిపోయింది. ఇంకా ఆ సంవత్సరంలో కొన్ని సంవత్సరాలు ఉన్న బంధకాలన్నీ తెగిపోయినాయి. నేను అనుకున్నాను ఇంకా నాకు తిరుగులేదు, ఇంకా ఇంకా నాకు అన్నీ తెలిసిపోయినాయి, ఇంక నేను ముందుకు వెళ్ళిపోతాను అని అనుకున్నాను. అలా నేను అనుకున్న టైంలో ఏమైందంటే మరి సడన్గా మా నాన్నగారికి ఒక చీకటి ఆవరించిందండి. ఆయన ఎప్పుడు చాలా ఆరోగ్యంగా ఉండేవారు, ఆయనకు అనారోగ్యం అంటూ లేదు. అయితే ఆయనకి చీకటి పట్టి ఆయన ఏం చేశారంటే మతి స్థిమితం లేనట్టుగా అయిపోయారు సడన్గా. ఎప్పుడూ లేనిది ఆయన అలా అయిపోయారు. సరే నేను దైవజనులతో కనెక్షన్ అయ్యాను, నేను ఆ వాక్యం నేర్చుకున్నాను. కీడు మేలుగా మారుతుంది, ఇది కీడు కాదు, ఇది మేలే, నాకు మేలే చేస్తావు, నాకు మేలే చేస్తావు, నాకు మేలే చేస్తావు అని నేను పలుకుతా ఉన్నానండి. అయితే అలా మతిస్థిమితం లేని టైంలో మరి ఇంట్లోంచి వెళ్ళిపోయారు ఆయన. హైదరాబాద్లో ఉన్నారండి ఆ టైంలోని. మరి ఇంట్లోంచి వెళ్ళిపోయారు. ఇంట్లోంచి వెళ్ళిపోయాక ఆయన ఎక్కడున్నారో మాకైతే ఆచూకీ తెలియలేదు. కానీ నాకు ఒక నమ్మకం, దేవుడిది మరి అపవాది పనిన కీడు కానీ దేవుడు నాకు మేలు చేస్తాడు, నేను నమ్మాను. నేను కీడు మేలుగా చేస్తారని పలుకుతూ ఉన్నానండి. అయితే అది మేలుగానే మారిపోయింది. మరి అక్కడ ఏం జరిగిందంటే వారం పూర్తవుతోంది, మేము అందరికీ కూడా కంప్లైంట్స్ ఇచ్చాము. ఇక్కడ మా నాన్నగారు ఆచూకీ తెలియట్లేదండి అని చెప్పాము, కానీ ఎవరో చ ఆచూకీ చెప్పలేదు. అయితే అక్కడ హైదరాబాద్లో ఉన్నది ఏంటంటే అండి, ఎవరైనా మతిస్థిమితం లేని వాళ్ళు రోడ్డు మీద కనిపిస్తే వాళ్ళు ఆశ్రమానికి తీసుకెళ్ళిపోతారు. వీళ్ళకి వీళ్ళు ఎవరో ఏంటో తెలియదు అని చెప్పి వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ ఆశ్రమంలో పెడతారు. అలాగే మా నాన్నగారిని ఒక ఆశ్రమానికి తీసుకెళ్ళిపోయండి. అక్కడ ఆయనకి సంకెళ్ళు వేసి పెట్టేశారు. మేమున్న ప్రాంతానికి అది చాలా అవుట్స్కట్స్లో ఉంది, మాకు తెలియదు ఆయన ఎక్కడున్నారో. అయితే మా నాన్నగారు చెప్పిన విషయం ఏంటంటే, వారం గడిచేసరికి కరెక్ట్గా వారం అయ్యాక మా నాన్నగారు ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. మరి ఖచ్చితమైన అన్యుడు, దేవుడంటే ఎరగని వాడు, నేను ఎన్నో వాక్యాలు చెప్పినా ఆయన వినేవారు కాదు. అలాంటిది ఆయన ఏంటంటే అక్కడ ప్రార్థన చేశారటండి, వచ్చి రాని ప్రార్థనే, ప్రభువా నన్ను ఇక్కడి నుంచి ఎలాగన్నా కాపాడు. ఆయనకి మరి కాన్షియస్లోకి వచ్చేసారు, ఆయనకు అన్నీ తెలిసినాయి. అయ్యా బాబు, నేను మాది పలానా ఊరు, నన్ను ఎందుకు ఇక్కడ తీసుకొచ్చారు, ఇలా సంకెళ్ళు వేసారేంటి, నన్ను తీయండి అంటే ఆయన అసలు తీయనన్నారంట. ప్రభువా ఎలాగన్నా నన్ను కాపాడు కాపాడు అని మరి దేవుడికి ప్రార్థించారటండి. ప్రార్థించగానే అక్కడ ఉన్న ఒక అతనికి దయ కలిగి సంకెళ్ళు అవి తీసేశారు. తీసేస్తే ఆయన వాళ్ళు చూడకుండా తప్పించుకుని బయటకు పారిపోయి ఇంటికి వచ్చేసారండి. నిజంగా దేవుడు చాలా మేలు చేశాడు. మరి మేము చాలా, మా నాన్నగారు లైఫ్లో అది మేలైంది. అలా జరగకపోయి ఉంటే ఆయన ప్రభుని నమ్మకపోదురు. అపవాది పన్నిన కీడు దేవుడు మేలుగా మార్చేశాడండి. కొన్ని సంవత్సరాలు నమ్మని వ్యక్తి అలా జరగడం వల్ల ఏంటంటే ప్రభుని అంగీకరించడం, చర్చికి రావడం, మరి ప్రార్థన చేసుకునేవారు. అయితే ఒక జరిగింది ఏంటంటే, ఇంక నేను చాలా సంతోషం అయిపోయానండి, చాలా ఆనందంగా ఉన్నాను. ఆనందంగా ఉన్న టైంలో ఇక వారం రోజుల్లో మా నాన్నగారు ఏమన్నారంటే, అమ్మ నేను బాప్తిసం తీసేసుకుంటాను, ఇక ఒక వారమే ఉందండి, ఒక వారం గ్యాప్లో నెక్స్ట్ వీక్ అక్కడ మా స్థానిక పాస్టర్ గారు బాప్తిసం ఇస్తానని చెప్పారు. ఆయన కూడా చాలా సంతోషించారు. అయితే సడన్గా మరి ఏం జరిగిందంటే ఒక యాక్సిడెంట్ జరిగి ఆయన చనిపోవడం జరిగింది. అయితే ఇది కూడా నాకు దైవజనుల ద్వారాగా దేవుడు మాట్లాడాడు. మరి ఏడింతల చెల్లింపులు నేను అప్పుడు చూడడం మొదలుపెట్టానండి. దొంగ దొంగతనానికి నాశనానికి అచ్చికి వస్తాడు తప్ప మరి దేనికి రాడు అని ఆ వాక్యం ద్వారా దేవుడు నన్ను ఎంతో ఆదరించాడు. నాకు మా నాన్నగారు అంటే చాలా ఎఫెక్షన్ అండి, అందరికన్నా ఎక్కువ నాకు మా నాన్నగారే ఇష్టం. సరే ఏంటి ఇలా జరిగింది అని నేను ఏం చేశానంటే, నేను ఎప్పుడూ రోజు ఒక స్థలంలో ప్రేయర్ చేసుకునేదాన్ని, ఒక ప్లేస్ పెట్టుకుని. నాన్నగారు ఎప్పుడైతే ఇలా అయ్యారో ప్రార్థన చేయలేకపోయేదాన్ని. అంటే నాకు ఏంటి ఇలా జరిగింది, నేను ఎంత ప్రార్థన చేశాను, అరే కనెక్ట్ కనెక్ట్ అయ్యాను అన్నా, నా లైఫ్ మారిపోయింది అనుకున్నాను, టర్న్ అయిపోయింది అన్నా, మరి ఏంటి ఇలా జరిగింది నేను ప్రార్థన చేయలేకపోతున్నాను, నువ్వు మంచి దేవుడు ఏంటి, నాకు ఎందుకు ఈ కీడు జరిగింది, నా లోపమా అని నేను అనుకుని నేను ఇంకా ప్రార్థన చేయలేకపోతున్నాను. కానీ రోజు ఆ ప్లేస్కి వెళ్ళి ఏడుస్తూ ఉన్నానండి. ఇక్కడే కదా నేను రోజు ప్రార్థన చేసుకునేదాన్ని, నా పరిస్థితి ఇలా అయిపోయింది, నేను ఏంటి ప్రార్థన చేయలేకపోతున్నాను, ప్రభువుకు దూరం అయిపోయినాను. అలా నెల రోజులు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. సారగారు చెప్పిన బోధ అంతా మర్చిపోయానండి మళ్ళీ. అయితే అది ఏంటంటే అప్పుడు దేవుడు అన్నాడు, నీ తండ్రిని తీసుకున్నందుకు నీ ప్రేమలో ఇది అపవాది ద్వారా అనుమతించబడింది, మరి నీ ప్రేమలో మార్పు వచ్చిందని దేవుడు అన్నాడు. అయ్య బాబాయ్ ఎంత మాట అనేసాడేంటి, నా ప్రేమలో మార్పు రావడం ఏంటి, అయ్య బాబాయ్ నా ప్రేమలో అసలు మార్పు రాకూడదు, సరే ఏదైతే అదైంది, మళ్ళీ నేను ప్రభులో సాగాలని చెప్పండి. మరి ఒక బలమైన ప్రత్యక్షత వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే అపవాది దాన్ని దొంగిలించడానికి ప్రయత్నిస్తాడని సారగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. మరి అపవాది దొంగిలించాడు, దొంగ దొంగతనానికి నాశనానికి హత్యకి వస్తాడని చెప్పారు. సరే ఇలా జరిగింది. ఏదేమైనా లాస్ట్ మినిట్లో మా నాన్నగారు ప్రభులో ఉన్నారు. ఆయన చాలా ఇంకా ఆయన ఎక్కడ లేని భక్తి చేశారండి నెల్లాళ్ళు కూడా. ఆయన ఒక అన్యు అన్యుడు కాబట్టి ఆయన ఆచారాలన్నీ కూడా విడిచిపెట్టేశారు. నెల రోజులు కూడా నిజంగా ఆయన ఎంత ప్రార్థన చేసేవారో. మరి నేను ఇచ్చిన ఏదైనా సరే కొత్త నిబంధన చదవడం ఇవన్నీ కూడా చేశారు. ఏదైతే అదైంది. మరి నేను ప్రభు నీ ప్రేమలో మార్పు వచ్చింది అన్నాడు. నేనైతే ఇలా మా మార్పు రావడం ఏంటి, నేను ప్రభులో ఉండాలని మళ్ళీ స్టార్ట్ చేశాను. మరి ఏడింతల చెల్లింపుల్లో స్పష్టంగా క్లియర్గా నాతో దేవుడు మాట్లాడాడు. అపవాది నుంచి వస్తుంది యాక్సిడెంట్ అన్నది, కీడన్నది అపవాది నుంచి వస్తుంది. మీరెవరు కూడా మీరు ఇలా అనుకోవద్దు, మీకు చెడు జరిగినప్పుడు కీడు జరిగినప్పుడు దేవుడు చేశాడని మీరు పలకద్దు అని అన్నప్పుడు నాకు క్లియర్గా అర్థమైపోయింది. ఇంకా మరి కొంతమంది అయితే దేవుడు ఉగ్రత వస్తుంది నీ మీదకి, లేకపోతే ఎలాగ ఎలాగని నన్ను ఎంతో బాధ పెట్టారండి. అయ్య బాబాయ్ నువ్వు పెద్ద ప్రార్థన ప్రార్థన అంటావు, నీకెందుకు ఇలా జరిగింది అని నన్ను కూడా కొంతమంది నన్ను బాధ పెట్టారు. నేను అనుకున్నాను ఇది అపవాది వల్ల వచ్చింది, పర్వాలేదు కీడు మేలుకే అని అనుకుని నేను ఊరుకున్నాను. ఆ తర్వాత అండి మరి మా అమ్మగారు నమ్ముకోవడం ప్రారంభించారు. మరి మా నాన్నగారు ఎలా వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ ఒంటరి అయిపోయారు. ఒంటరి అయిపోయిన తర్వాత మరి అటువంటి పరిస్థితిలో మరి మా అమ్మగారు కూడా దేవుణ్ణి నమ్మడం స్టార్ట్ చేశారండి. ఆవిడైతే రెండు సంవత్సరాల నుంచి కూడా మరి సార్ గారు బోధలే వింటూ ఉంటారు ఎప్పుడు కూడా. ఆవిడకి మరి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, చర్చికి అయితే రారు. ఆవిడ ఏంట ఏమంటారంటే నాకు ఏదన్నా నేనేం చెప్పినా వినరు మా అమ్మగారు. ఫస్ట్ నేను చెప్తానమ్మా ఇదమ్మా వాక్యం ఇదమ్మా అంటే వినరు. నాకు సార్గారు చెప్పారు, ఆమె చెప్పిందే మాట. నిన్న కూడా అంటున్నారు సార్గారు కా అంటే కా, కీ అంటే కీ. నేను డాక్టర్ గారు ఏం చెప్తే అదే చేస్తాను, అని అన్నారు. అని అన్నప్పుడు, అమ్మ నువ్వు అనుకుంటున్నావు ప్రభు ప్రత్యక్షత వచ్చింది, ప్రభు కృప చూపిస్తున్నాడు, డాక్టర్ గారు కాదు, ప్రభువే ఆయనలో ఉండి మాట్లాడుతున్నాడు అని నేను చెప్పాను. అది వినలేదు. లేదు డాక్టరే మాట్లాడుతున్నారు, డాక్టర్ గారే చెప్పారు అన్నారు. అయితే యూట్యూబ్ లైవ్ మేము పెట్టుకుని చూస్తున్నప్పుడు స్పష్టంగా మరి ఆయన అప్పుడున్న లైవ్ ప్రోగ్రాంలో ఏమన్నారంటే, మీలో చాలామంది నేను మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు, జాగ్రత్త, మారు వేషంలో యేసుప్రభు మాట్లాడుతున్నాడు అని మా అమ్మగారితో మాట్లాడారు. చూసావా అమ్మ, నేను చెప్తే నువ్వు వినలేదు, ఇప్పుడు నీకు అర్థమవుతుందా అంటే, మరి నేనేదో చెప్పేస్తున్నాను. సార్ గారు ఏమన్నారంటే, నేను చెప్తున్నాను అనుకుంటున్నారు, మారు వేషంలో ప్రభు మాట్లాడుతున్నాడు అని మీరు నా చెప్తున్నాడు ప్రభువు. ఎంఐ మార్గంలో ఎలా అయితే శిష్యుల మధ్య ఉండి మాట్లాడాడో మారు వేషంలో మాట్లాడుతున్నాడు అని అలా పదే పదాగా చెప్తే అప్పుడు విన్నారు మా అమ్మగారు. అలాగా మరి ఎంతగానో మరి నేను నమ్ముకొని పది సంవత్సరాలు ఆ తర్వాత పది సంవత్సరాల తర్వాత ఇవన్నీ తెలుసుకున్నాను. మా అమ్మగారు రెండు సంవత్సరాల నుంచి మరి సార్ గారితో కనెక్షన్ అయ్యాక నాకన్నా ముందుకెళ్ళిపోయారు. ఆవిడైతే నాకన్నా ఎక్కువ స్తుతి చేస్తున్నారు, నాకన్నా ఎక్కువ ప్రార్థన చేస్తున్నారు. మరి ఎవరికైనా అయితే L K G, U K G, first standard, second standard అలా ఉంటుంది. ఆవిడ డిగ్రీకి వెళ్ళిపోయారు అప్పుడే. ఆవిడ నాకు తెలియని సంగతులన్నీ ఆవిడే తెలిసేసుకుంటున్నారు ఫస్టే. నిజంగా దేవుడు ఎంతో కృపనిచ్చాడు. మరి నాకు పది సంవత్సరాలు పట్టింది ఇవన్నీ తెలుసుకోవడానికి. అమ్మ పది సంవత్సరాల తర్వాత ఈ బోధ కనెక్షన్ అయ్యాను, నువ్వు ఇంకా రక్షణే పొందుకోలేదు, చక్కగా ఒప్పుకోలు చేసేస్తున్నావు, స్తుతి చేసేస్తున్నావు, ఏ శత్రువు నా గుడారం రాదంటుంది ఆవిడ. మార్నింగే స్తుతి చేసేస్తారు. మరి డాక్టర్ గారు చెప్పారు పదివేలు స్తుతులు చేయమన్నారు అని నేను చెప్తే ఆవిడ ప్రయత్నించి ఇప్పుడు నాలుగు వేలు స్తుతులు చేస్తున్నారండి. ప్రతిరోజు స్తుతి మానరు. మరి మా ఆయన మాకు ఏదో ఒక సిరీస్ మేము చూస్తూనే ఉంటాం, పరలోక రుణమాఫీ, లేకపోతే నిర్ణయకాలం అని, మరి ఏడింతల చెల్లింపులు, ఇంకా అలాగ ప్రతి సిరీస్ మేము ఫాలో అవుతూనే ఉంటాం. అలాగే రీసెంట్గా మరి నాకు ఏం జరిగిందంటే అండి, నాకు ఒక పీడకల్లా వచ్చింది. ఆ పీడకల్లో ఏంటంటే నాకు మొత్తం ఒక స్కిన్ జబ్బు వచ్చినట్టుగా వచ్చింది. అదే కళ నాకు మూడు సార్లు రిపీట్ అయిపోయింది. రిపీట్ అయిపోతే ఏంటి తండ్రి ఇలా వస్తుందని ఒక ఆందోళన, నాకు భయం వేసినప్పుడు అప్పుడు కూడా నాకు ప్రభు నడిపించాడు. మంచి పోరాటం అని ఆ యొక్క యూట్యూబ్ సిరీస్ చూడమన్నాడు. అందులో దైవజనులు ఏం చెప్తున్నారంటే, పీడకల అపవాదం నుంచి వస్తుంది, దాన్ని మీరు నమ్మద్దు, తిరస్కరించండి అన్నప్పుడు ఏసు రక్తంలో దీన్ని కొట్టేస్తున్నాను, నేను కొట్టివేస్తున్నాను అన్నప్పుడు ఆ కళ్ళ రావడం ఆగిపోయిందండి. నేను ఎప్పటికీ ఆరోగ్యంగా ఉన్నాను. నాకు ఒక సంవత్సరం అయింది ఆ కళ్ళు వచ్చి, అయినా సరే నాకు ఏమీ రాలేదు. దేవుడు ఎంతో కృప చూపించాడు, తప్పించాడు, అపవాది ప్రణాళిక నుంచి తప్పించాడండి.
అలాగే మరి మా అమ్మగారు ఆర్థిక పరిస్థితి అయితే అంతంత మాత్రంగా ఉండేదండి. ఆవిడకి వచ్చి పెన్షన్, గవర్నమెంట్ పెన్షన్ అయితే రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు. అయితే మరి పాపాత్ముల ఆస్తి నీతిమంతుల కొరకు ఉండ ఉంటుంది అనేది మొదలుపెట్టారండి ఆవిడ. మరి రీసెంట్గా మరి ఆవిడ మరి పెంకిటింట్లోంచి ఫ్లాట్లోకి వచ్చేసారు. ఫ్లాట్లోకి వచ్చి మరి ఫ్రిడ్జ్, ఏసీ, గీజర్, నెక్స్ట్ ఇంకేంటంటే వాటర్ ఫిల్టర్ అన్నీ కొనుక్కున్నారు. బంగారు చైన్ కూడా కొనుక్కున్నారు కొత్తగా. ఒకటే మా అమ్మగారు ఈవేళ తలను నేను తోకను కాదనే పాట దేవుడు పాడించాడు. మా అమ్మగారి కోసమే పాడించారు. అదైతే ఆ పాట వినకుండా మాకు రోజు గడవదు. ఒకసారి కాదండి, ఇదే పాట మేము పాడుతూనే ఉంటాం. అయితే మా వారైతే కిచెన్లో మేము వంట చేస్తా నేను పెట్టేస్తాను వీడియోస్, ఆవిడ హాల్లో కూర్చుని ఆవిడ పెట్టేస్తారు. ఇంకెలా రన్ అవుతూనే ఉంటాయి సార్ గారి వీడియోస్ పాటలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకుని. అయితే మాకు తలను నేను తోకను కాదనే పాట అయితే మాకు చాలా ఇంకా అది మేము ఒప్పుకుంటూనే ఉంటాం. అలాగే నా తల్లి మరి ఆమెను తలగా ఉంచారు. దేవుడు చాలా మిరాకిల్ చేశారండి. నిజంగా పాపాత్ముల ఆస్తి నీతిమంతుల కొరకు ఉంచబడింది, అది ఖచ్చితంగా జరిగింది. ఆవిడ ఏ ప్రయాస పడకుండగానే మరి నిజంగా మిరాకిల్కి ఇల్లంతా కూడా నింపబడిందండి. మరి మా అమ్మగారు అయితే ఇంకెప్పుడు కూడా స్తుతి చేస్తూనే ఉంటారు. Thank you Jesus నేర్చుకున్నాం మేము. Thank you Jesus, thank you Jesus, ఏది జరిగినా thank you జీససే. అయితే మా అమ్మగారు రూమ్లోకి వెళ్ళి thank you Jesus, thank you Jesus అంటుంటే గట్టి గట్టిగా అరుస్తున్నారు. ఏంటి ఏం జరుగుతుంది, thank you Jesus అని అంటుందని చెప్పేసి విచిత్రంగా చూస్తున్నాడు మా బాబు అయితే. అంటే ఆవిడ అన్యురాలు కదా, అలా మరి ఆవిడ ఆవిడ విషయంలో దేవుడు కార్యం చేస్తున్నారు. అయితే ట్వంటీ వన్ డేస్ ఫాస్టింగ్స్లో కూడా మేము మా అమ్మగారు షుగర్ ఉంది, లేదు మా అమ్మగారు ఇంకా కా అంటే కీ, కీ అంటే కీ కదా డాక్టర్ గారు చెప్పారు, షుగర్ ఉన్నా సరే నేను ఫాస్టింగ్ ఉంటాను పర్లేదు, షుగర్ ఉన్న వాళ్ళు ఉండొద్దు అన్నారు. అయినా అది కాదు, అక్కడ డాక్టర్ గారు ఉండిపోతున్నారు, ఇక్కడ నేను ఉండిపోవాలి అని మా అమ్మగారు అయితే ఫాస్టింగ్స్ మొదలుపెట్టారు. పార్షియల్ ఫాస్టింగ్స్ చేస్తున్నారు, ఫ్రూట్ ఫాస్టింగు. ఇంతకీ ఫాస్టింగ్ చేయడం గొప్ప వింత కాదు, కానీ ఆవిడ సీరియల్ అంటే మానరండి. సీరియల్స్ డైలీ ఫాలో అయిపోతారు. ఒక యూట్యూబ్ పెట్టుకుని ప్రతి సీరియల్ మిస్ అవ్వకుండా చూస్తారు. మా పిల్లలు గట్టిగా అరిచినా కూడా తిట్టేస్తారు. అలాంటిది ఒక మిరాకిల్ ఏంటంటే ట్వంటీ వన్ డేస్ సీరియల్ చూడలేదు ఆవిడ. సీరియల్స్ అన్నీ బ్లాక్ అయిపోయినాయి. అయితే మా అమ్మగారు ఏమంటున్నారంటే, ఏంటి నాకు సీరియల్ అసలు చూడబుద్ధి అవ్వట్లేదు, నేను సీరియల్స్ చూడట్లేదు అంటున్నారు. అయితే నెక్స్ట్ ఎపిసోడ్ ఏమవుద్దా ఏమవుద్దా అని ఆవిడకి టెన్షను. అబ్బా నీ సీరియల్ గోలేంటి అంటూ ఉండేవాళ్ళం మేము. అటువంటిది ట్వంటీ వన్ డేస్ కూడా సీరియల్ బ్లాక్ అయిపోయింది, నేను చూడను అనుకున్నారు. అయితే ఇంకేంటంటే అండి, ఎప్పుడు కూడా మా అమ్మగారికి కల్లా వస్తారు డాక్టర్ గారు. ఏదైనా సరే కొత్త తైలంతో అంటబడాలన్న పాట ఉంది కదా అమ్మ, ఇక్కడ మాకు స్థానికంగా అక్కడ తైలాభిషేకాలు జరుగుతున్నాయి రామ్మ అంటే ఆవిడ రానన్నారు. సర్లే మళ్ళీ డాక్టర్ గారు చెప్తేనే వస్తుంది ఈవిడి అని నేను అనుకుంటే, ఒక మరి ఆ పాటలో కూడా కొత్త తైలంతో నింపబడే అనే పాట ఉంది. ఆ పాట విని ఆవిడైతే ఆ డాక్టర్ గారు చెప్పారు కొత్త తైలంతో నింపబడాలంట కదా, నడు నేను కూడా వస్తాను తైలాభిషేకానికని ఆవిడ వచ్చారండి. అలాగా మరి దశం భాగం కూడా తీయడం స్టార్ట్ చేశారండి. ఏది కొదవ లేకుండా మరి ఆర్థిక పరిస్థితి అంతా కూడా, నా తల్లి ఆర్థిక పరిస్థితి అంతా కూడా దేవుడు మార్చివేశాడు. ఇంకా ఎన్నో మరి చాలా మేమైతే చాలా మేలు పొందుకున్నాం. నా కుమారుడు, మా అబ్బాయికి అయితే అస్తమానికి ఫిట్స్ వచ్చేస్తూ ఉండి అండి. ఎనిమిది సంవత్సరాల వరకు, ఆరో నెల మొదలుకుని ఎనిమిది సంవత్సరాల వరకు కూడా నా బిడ్డకి ఫిట్స్ వచ్చాయి. మరి ఇప్పుడైతే పదకొండో సంవత్సరంలోకి వచ్చాడండి, ఇక్కడే ఉన్నాడు బాబు. అయితే డాక్టర్ గారు చెప్తారు ఎప్పుడు కూడా, మీరు ఎన్ని తలచినా ఏది జరిగినా దేవుడి చిత్తమే, దేవుడు ఏదో నేర్పించడానికి అనుమతించాడు అని అనుకుంటే మీకు అవదు, మీరు ఎదిరించాలి అని చెప్పినప్పుడు, ప్రభువా నీ గర్భఫలం దీవించబడును అని నువ్వు చెప్పావు, నా బిడ్డ ఎందుకు ఇలాగ అస్తమానికి ఫిట్స్ బారిన పడాలి, నా బిడ్డకి ఫిట్స్ రావద్దు అని నేను ఉపవాసం ఉండి తిరస్కరించడం మొదలుపెట్టి ఎదురు యుద్ధం చేశానండి. మరి యాభై రోజులు ఉపవాసంలో ఉండి మరి నేను ఆ అబ్బాయి కొరకు ప్రార్థన చేశాను, ఈ అబ్బాయికి అసలు ఫిట్స్ అన్నది రావద్దు అంటే నాకు ఒక రోషం వచ్చిందండి. ఏంటంటే ఇప్పుడు డెలివరీస్ అయిన తర్వాత చంటిబిడ్డ సారాన్ని ప్రతి ఒక్కరికి పెడతారు, అది కామన్. కానీ కొంతమంది పెద్దవాళ్ళకి చాదస్తం ఏంటంటే ఆ చలివిడి పెడితేనే బిడ్డ బాగుంటాడు అనుకుంటాడండి. చలివిడిలో లేదు, జీవం లేని చలివిడిలో లేదు, నా దేవుడు దీవెనలో ఉంది. దేవా వీళ్ళందరూ ఇలా మాట్లాడుతున్నారు, చలివిడి పెట్టకపోవడం వల్లే బిడ్డకు ఫిట్స్ వచ్చినాయి అంటున్నారు అని ఎంతో నేను మనోవేదన చెందండి. మరి అది ఎదిరించాలి, ఎలాగైనా ఇంకెప్పుడూ రాకూడదు, ఏ తెగులు నీ గుడారం సమీపించకూడదు, మరి తెగులు అన్నది ఎదిరించండి మీరని ఎప్పుడు డాక్టర్ గారు చెప్పిన బోధలు మేము వెంట మరి ఆ బిడ్డ కోసం నేను ప్రార్థన చేసిన దేవుడైతే కార్యం చేశారండి. మూడు సంవత్సరాలైంది నా బిడ్డకి ఫిట్స్ రాలేదండి. దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడండి. మరి ఆ బిడ్డకైతే ఫిట్స్ వచ్చినప్పుడల్లా, జ్వరం ఎక్కువ వచ్చినప్పుడల్లా వచ్చేసి ఈ ఫిట్స్. మరి ఆ బిడ్డ అయితే క్షేమంగా ఉన్నాడండి. అలాగే మరి మరి నా తండ్రి పట్ల దేవుడు కార్యం చేశాడు, లాస్ట్ మినిట్లో రక్షణ పొందడానికండి. నా తల్లి పట్ల ఎంతో మేలు చేశాడు. మా పట్ల కూడా మాకు ఒక ఆశ కలిగిందంటే దైవజనుల వల్లే. ఒక సెంటు స్థలం కోసం మీరు చూడకండి, మీరు అసలు ఎకరాలు ఎకరాలు మీరు స్వాధీనం పరుచుకోవాలన్నప్పుడు నిజంగా మాకు ధనం సంపాదించాలా, ధనం స్వాధీనపరచుకోవాలా, మేము ధనవంతులుగా ఉండాలి, మరి దేవుడికి కృపకు సాక్షులుగా ఉండాలని ఆశ పుట్టిందంటూ ఉంటే అది దైవజనుల వల్లేనండి. మరి ఆర్థిక పరంగా, మానసిక పరంగా కూడా మరి అన్ని విధాలా కూడా దైవజనులకు కనెక్ట్ అవ్వడం వల్లేనండి. మరి మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇదంతా, మాకైతే ఇది నిజమా కలా ఉంది. నిన్న కూడా డైరెక్ట్గా మాట్లాడుతున్నాము అనిపించట్లేదు, ఓహో లైవ్ చూస్తున్నామేమో అన్నట్టుగా మాకు అనిపిస్తూ ఉంది. మరి మాకు ఎంతో సంతోషమైందండి.
అలాగే మరి మా అమ్మగారు అయితే, అమ్మ బాబు కనిపించట్లేదు ఈ మధ్య లైవ్లోని అని అని మా అమ్మగారు బాధపడ్డారు. బాబు కనిపించట్లేదు అన్నప్పుడు ఆ రోజు ఏమైందంటే, ఆ రోజు అలా అని ఆవిడ ఇంటికి వెళ్ళిపోయారు. ఆ రోజు నైట్ చెప్తున్నారు, అమ్మ రాత్రి కల్లోకి రెన్ని బాబు అయ్యగారు వచ్చేసారు, ఇంట్లో నాట్యం చేశారు నాకు అని. ఇంకా ఆవిడ సంతోషానికి అవధులు లేవండి. ఇద్దరూ కలిపి వచ్చేసారు, ఇద్దరూ నాట్యం ఆడారంటే, ఏంటోనమ్మా అన్ని కళ్ళు నీకే వస్తూ ఉంటాయి చక్కగానే, నువ్వే ధన్యత పొందుకున్నావు అని నేను అన్నప్పుడు, తర్వాత నాకు కూడా దేవుడు ఒక కళ ఇచ్చాడండి. యా ఒక విజయం వచ్చే ముందు యాజకులు బోరలు ఊతారు కదా, అలా దైవజనులు మరి నేను ఫాస్టింగ్స్లో ఉన్నప్పుడు బోర ఊత్తా నా ఇంట్లో తిరిగారండి. అది ఇది ఆ బోర ఊత్తా తిరిగారు. ఓహో దేవుడు నాకు విజయం ఇస్తున్నాడు అని చెప్పి నేను అనుకున్నానండి. అలాగే ఎప్పుడు కూడా మేము ఇక్కడ మేము మేము తలుచుకుంటానే ఉంటాం. రోజుకి డాక్టర్ గారి ప్రస్తావన రాకుండా ఉండదు. మరి అన్ని రకాల వీడియోస్ చూడడం మాకు ఇదే పని. ఇంక ఏంటంటే ఆ అమ్మాయి దారిలో వాళ్ళ హృదయం ఎలా మండుతూ ఉందో, నేను మా అమ్మగారు కూడా డాక్టర్ గారు వర్తమానాలు వింటాం, అవి మళ్ళీ ధ్యానం చేసుకోవడం, ఇలా చెప్పారు. మరి ఆవిడ కొత్తగా నమ్ముతున్నారు కాబట్టి ఆవిడకి అర్థం కాదని నేను మళ్ళీ వివరించడం. మా హృదయం అయితే ఎప్పుడు మండుతూ ఉంటుంది. మా అమ్మగారు చెప్తూ ఉన్నారు, మా డైనింగ్ హాల్లోకి వచ్చి డాక్టర్ గారు వాక్యాలన్నీ కూడా బోధిస్తున్నారంట అమ్మగారికి. ఇలా వచ్చారు, ఏంటి నైట్ ఇలా జరిగింది, ఇక్కడ ఎవరన్నా ఉండి మాట్లాడారా అని వచ్చారు. ఎవరో లేమో, ఎవరింట్లో వాళ్ళు మేము మా రూమ్లో పడుకున్నాము అని అంటే, అయితే దేవుడమ్మ నిన్ను ఎలా దర్శిస్తున్నాడని చెప్పామండి. మరి మా అమ్మగారు ఎంతో బలపడుతున్నారు. మరి ఆవిడైతే చర్చికి అయితే వెళ్ళట్లేదు. మరి మోకాళ్ళ నొప్పులు రెండు మోకాళ్ళు అరిగిపోయినాయి అని చెప్పడం వల్ల ఆవిడైతే అనుదిన ఆరోగ్యం చూడడం మొదలుపెట్టారు. అది చూడడం మొదలుపెట్టిన కాడ నుంచి చాలా వరకు తగ్గినాయి, ఫ్రీ అయిపోయారండి. ఇంకా మిగిలినవి కూడా తగ్గిపోతాయి. అయితే ఆవిడ మరి ఆ మోకాళ్ళ నొప్పుల కోసం చూడడం స్టార్ట్ చేసిన తర్వాత మరి మంగళవారం అయితే ప్రైజ్ అండ్ వర్షిప్ చేస్తాం చూపి చూపిస్తున్నారు, ఇంగ్లీష్ సర్వీస్ అది కూడా చూసేస్తున్నారు. అమ్మ నీకు ఇంగ్లీష్ రాదు కదా ఎందుకు చూస్తున్నావు అంటే, వద్దు నేను చూడాలి, డాక్టర్ గారు లైవ్ అది చూడాలి కన్ఫామ్ అని చెప్పి, ఏమర్థమైంది నీకంటే నాకు అర్థమైపోద్ది అంతే నేను చూసేస్తున్నాను అని చెప్పి ఇంగ్లీష్ సర్వీస్ కూడా చూసారు, చూసేస్తారు ఇంక మానరు. సరే అయితే ఇప్పుడు నేనేమని చెప్పానంటే, డాక్టర్ గారి వల్ల నువ్వు మొత్తానికి పాపాత్ముల ఆస్తి కొట్టావు, ఆరోగ్యము కొట్టావు, ఇప్పుడు డైట్ కూడా నేర్చుకున్నావు, సరే ఇంగ్లీష్ కూడా వచ్చేస్తుందిలే నీకు ఈ మంగళవారం సర్వీస్లో. నాకు అర్థమైపోతుందమ్మా, ఆయన చెప్తే అర్థమైపోద్ది నాకు అంటారు. ఇంగ్లీష్ సర్వీస్ కూడా చూసేస్తున్నారు. మరి ఆ తర్వాత సర్వీస్ అయిపోయిన తర్వాత ఆవిడ ఎంత శ్రద్ధ అంటే అండి, ఏం చెప్పారు నాకు అర్థమైంది, కానీ మళ్ళీ నువ్వు తర్జుమా చేసి చెప్పని ఒక్క పొల్లు కూడా మరి మిస్ అవ్వకుండా అది తర్జుమా చేసి నా చేత చెప్పించుకుంటారండి. అలాగే మేము ప్రతిదీ ఫాలో అయిపోతాం. నెక్స్ట్ ఏంటంటే మరి ఏ సందర్భానికి ఏ వాక్కు కావాలో ఎక్కడో ఉండదండి జవాబు. మరి సార్ గారు యూట్యూబ్ వీడియోస్లోనే ఉంది. నోటి మాటల యొక్క శక్తిని నేను నేర్చుకున్నాను. మరి నేనైతే మరి నెగిటివ్ మాట్లాడడం మానేశానండి. ఎప్పుడైతే నోటి మాటల యొక్క శక్తి నేర్చుకున్నానో ప్రతిదీ కూడా దీవెన పలకడం నా నోటితో నేర్చుకున్నాను, పాజిటివ్ పలకడం నేర్చుకున్నానండి. మరి ఎన్నో మేలు చేశాడు. నాకైతే ఎంతో మాకు సంతోషంగా ఉంది. నాకన్నా సంతోషంగా మా అమ్మగారికి ఉంది ఎక్కువ. మరి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి వందనాలండి. అయితే మరి మా అమ్మగారు ఏమన్నారంటే, ఇంక అస్తమానికి సార్గారు సార్గారు అంటున్నావు, ఓ పని చేయి, సార్గారు ఎలాగో కళ్ళ కంటి ఆపరేషన్లు అవి చేస్తారు కదా, ఆ ఊరు వెళ్ళిపో, కన్ను ఇలా పెట్టుకుని వెళ్ళిపో, నువ్వు ఆయన క్లినిక్కి వెళ్ళి ఓపీ తీసుకో, పోనీ అప్పుడైనా నిన్ను చూస్తారు, అలాగైనా వెళ్ళి నువ్వు ప్రార్థన చేయించుకుని వద్దు కానీ అన్నారు. కానీ దేవుడు ఏ కళలైతే చూపించారో అండి మా అమ్మగారికి, ఆ కళ నెరవేరింది. ఇప్పుడు ఆయన కళ్ళలోనే రావడం కాదు, డైరెక్ట్గానే మేము వచ్చాము. ఇది మేము ప్లాన్ చేసుకుంది అయితే కాదు. మరి ఈరోజు మేము ఇక్కడ ఉండడం మాకు ఎంతో సంతోషంగా ఉందండి. దేవుడు చేసిన మేలు బట్టి వందనాలండి. దైవజనులకు వందనాలు, సహోదరులందరికీ వందనాలండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.